అనకాపల్లి జిల్లా పాయకరావుపేట టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత హేచరీలలో రొయ్య పిల్లలు ప్యాకింగ్ చేసే పనులు తమ వారికే ఇవ్వాలని బెదిరించడంపై జాతీయ మత్స్యకార సంఘం అధ్యక్షుడు మోస అప్పలరాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు మీడియా సమావేశం నిర్వహించారు. ఎప్పటి నుండో తాము పనిచేసుకుంటుంటే ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చి గతం నుండి ఉన్న ఏజెంట్లకు డబ్బులు ఇవ్వొద్దని మాకు ఇవ్వండి అని డిమాండ్ చేయటం, బెదిరించడం చేస్తున్నారని, ప్రభుత్వం మాది, మా మాట వినాలి అని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన చెందుతున్నారు.
ఈరోజు పాల్మన్పేట పంచాయతీలో జరుగుతున్నటువంటి ఇష్యూస్ మీద మేము మాట్లాడుతున్నాం. ఎందుకోసం అంటే హ్యాచరీల్లో తెలుగుదేశం వచ్చిన తర్వాత ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఏజెంట్లను, రొయ్యి పిల్లల ప్యాకింగ్ ఏజెంట్లను తొలగించి టీడీపీ వాళ్ళకే టీడీపీ వాళ్ళకే ఇవ్వాలి అనే నినాదాన్ని తీసుకొస్తున్నారు. ఈ విషయాన్ని హోమ్ మినిస్టర్ గారికి చెప్పాము, అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి చెప్పాము, ఎస్పీ గారికి కూడా చెప్పాము. కానీ మాకు న్యాయం జరగట్లేదు. మాట్లాడితే మమ్మల్ని దౌర్జన్యంగా చంపుతామని బెదిరిస్తున్నారు. రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, తప్పుడు కేసులు పెట్టారని బెదిరిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఒకటే, ఎప్పటి నుంచో మేము పనిచేస్తుంటూ రెండు వేల పన్నెండులో జాతీయ మత్స్యకార సంఘం తరపున నాలుగు యాత్రలు తీసుకొచ్చాము, ఒక వంద మందికి పని కల్పించాము. రెండు వేల పంతొమ్మిదిలో మరో కొన్ని యాత్రలు తీసుకొచ్చి రెండు మూడు వందల మందికి మేము పని కల్పించాము. ఇక్కడ పెద్దలైతేనే మేమైతేనే యాత్రి యాజమాన్యాన్ని కోరుకొని అక్కడ ముందు పనిచేస్తున్నటువంటి తూర్పుగోదావరి జిల్లా వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ అడిగి మేము ఈ పనులు కల్పిస్తే ఈ రోజు వచ్చి ఏజెంట్కి డబ్బులు ఇవ్వద్దు మాకివ్వండి అనేసి ఇక్కడ విశ్వనాథ్ అనేవాడు.